నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం నలభై ఏళ్ల నాటి చట్టాన్ని అయితే మార్పులు చేసింది, సవరణ చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్ డిక్రీల నెంబర్ అరవై ఏడు ప్రకారం పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో రూపొందించబడిన సివిల్ కోడ్ ఆర్టికల్ రెండు వందల యాభై ఒకటిని సవరించే రెండు వేల ఇరవై ఐదు డిక్రీల ఎనిమిదిని జారీ చేస్తూ ఉన్నట్లు కువైట్ క్యాబినెట్ ప్రకటించింది. అలాగే ఒక డిగ్రీ మనం చూసుకుంటే ఒక చట్టాన్ని అయితే సవరించడం జరిగింది. కువైట్లో మనం చూసుకుంటే ఎవరైనా ఒక మనిషిని హత్య చేసిన తర్వాత బ్లడ్ మనీ కింద ఇంత డబ్బు ఇచ్చేస్తే కానీ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు క్షమాభిక్ష పెడతారు. ఆ యొక్క క్షమాభిక్ష పత్రాన్ని తీసుకొచ్చి మనం కోర్టులో సమర్పిస్తే కానీ ఎవరైతే హత్య చేసిన వ్యక్తి ఉన్నారో అతన్ని నిర్దోషిగా అయితే క్షమాభిక్ష ద్వారా అయితే విడుదల చేస్తారన్నమాట. దీంతో చనిపోయిన వ్యక్తి తిరిగి రాడు కాబట్టి ఆ యొక్క కుటుంబానికి ఆర్థికంగా ఆదుకోవడానికి కువైట్లో బ్లడ్ మనీ అయితే ఇస్తూ ఉంటారు. అలాగే గతంలో మనం చూసుకుంటే బ్లడ్ మనీ పదివేల దినార్లు అయితే ఉండేదన్నమాట. మినిమం అయితే పదివేల దినార్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ యొక్క డబ్బును మనం చూసుకుంటే రెట్టింపు చేసినట్లయితే కువైట్ ప్రభుత్వం చట్టాన్ని సవరించి కొత్త డిగ్రీని కూడా జారీ చేసింది. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా ఈ యొక్క చట్టం వర్తింపజేస్తామని చెప్పేసి కువైట్లో ఎవరైనా సరే హత్య చేస్తే కానీ బ్లడ్ మనీ కింద ఇకపైన ఇరవై వేల దినార్లు ఆ యొక్క కుటుంబానికి ఇచ్చి అంతకంటే ఎక్కువ ఇచ్చి క్షమాభిక్ష పత్రాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం చూసుకుంటే మహమ్మద్ ప్రవక్త గారి కాలంలో ఈ యొక్క బ్లడ్ మనీ మనం చూసుకుంటే ఎనిమిది వందల దినార్లుగా నిర్ణయించబడిందని చెప్పేసి అప్పట్లో ఉన్న ధనం ప్రకారం ఇప్పుడు దినార్లలో పోల్చి చూసుకుంటే ఎనిమిది వందల దినార్లు ఉండేది. ప్రస్తుతం అది ఇరవై వేల దినార్లకు చేరుకుందని చెప్పేసి దయచేసి కువైట్లో ఎవరికైనా సరే వ్యక్తిగత కక్షలు ఉంటే కానీ దయచేసి ఒకరిపైన దాడి చేయడం కానీ వారిని హత్య చేయడం చేయవద్దని చెప్పేసి కువైట్ ప్రభుత్వం చెబుతూ ఉంది. కువైట్లో ఉన్న ప్రజలందరూ ఐకమత్యంతో కలిసిమెలిసి జీవించాలని చెప్పేసి కువైట్ ప్రభుత్వం తెలుపుతూ ఉంది. దయచేసి ఒక మనిషిని ఇంకొక మనిషిని చంపకూడదని చెప్పేసి కువైట్ ప్రభుత్వం స్పష్టంగా చెబుతూ ఉంది. కువైట్లో ఉన్న ప్రజలు మారాలని చెప్పేసి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.